కుర్చీ తాత కనిపించట్లేదంట, ఏమైందంటారు?
7 డేస్ నుండి కనిపించట్లేదమ్మా. ఈరోజు డేటు 27 కదా, డిసెంబర్ 20 తేదీని చూసాం మేమంతా. ఇక్కడ ఇదే పార్క్లో మేము ఒక షూట్ కూడా చేసాము, ప్రాంక్ షూట్ అనమాట. ఆయన వచ్చి స్వాతి నాయుడికి ప్రపోజ్ చేసేది. సో ఏమయ్యాడు ఏంటో తెలియడం లేదు. ఆయన ఎక్కువగా ఇక్కడ కృష్ణకాంత్ పార్కులు, అలాగే యూసఫ్గూడ చెక్ పోస్టు, యూసఫ్గూడ బస్తీ, అలాగే ఎర్రగడ్డలో అక్కడ మెట్రో కింద ఒక దేవి వైన్స్ అని ఉంటుంది, అక్కడ అన్నీ ఉంటాడు. అన్నీ తిరిగాము. వాళ్ళ కొడుకు సంగారెడ్డిలో ఉంటాడు, వాళ్ళకి ఫోన్ చేసాము. వాళ్ళ అక్క వరంగల్ ఉంటుంది, ఆమెకు ఫోన్ చేసాము. వాళ్ళ వైఫ్ కూతురు మా గల్లీలోనే ఉంటారు యూసఫ్గూడలో.
ఆ!
సో అక్కడ కూడా వెళ్ళాము. ఇంకా వాళ్ళ వైఫ్, నేను, స్వాతి అందరం కలిసి ఒకవేళ ఆయనకి హెల్త్ బాగోకపోతే ఎవరైనా ఆయన ఫ్యాన్స్ ఆయన్ని ఏదైనా ఒక హాస్పిటల్లో లైక్ గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా హాస్పిటల్లో అఫ్జల్గంజ్లో జాయిన్ చేశారు ఏమన్నా వెళ్ళి మొత్తం బెడ్ బెడ్ అన్నీ అక్కడ గాంధీ హాస్పిటల్ అయితే 8 ఫ్లోర్స్ జనరల్ వార్డు అన్నీ చూసాము, జల్లెడ వేసాము, ఎక్కడ దొరకలేదమ్మా. మాకు కూడా అదే టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఈ మధ్య ఆయన్ని కొంతమంది యూట్యూబర్స్ రెచ్చగొడుతున్నారు, ఒక క్వార్టర్ ఇచ్చి కేసీఆర్ని తిట్టండి, లేకపోతే pawan kalyan తిట్టండి, పల్లవి ప్రశాంత్ని తిట్టండి, లేకపోతే బర్రెలక్కని తిట్టండి, అట్లాంటి రెచ్చగొడుతున్నారు. సో దయచేసి అట్లా చేయకండి. మీరు అట్లా చేయడం వల్ల వాళ్ళ అభిమానులు ఎవరైనా ఉంటారు, వాళ్ళు డ్రింకులు ఉండేటప్పుడు ఈయన వెళ్తున్నప్పుడు ఏదైనా ఒక కర్ర ఇసిరేయడము, రాయి ఇసిరేయడం చేస్తే ఎంతసేపు ఆయన చనిపోవడానికి జస్ట్ 62 years, అందరికీ ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాడు.
ఆ! హ్మ్.
అదే టెన్షన్గా ఉంది, ఎక్కడున్నాడని మేము కూడా గాలిస్తున్నాము. ఇగో ఈరోజు వరంగల్ కూడా వెళ్దాం అనుకుంటున్నాము.
హ్మ్.
ఎందుకంటే వరంగల్ హనుమకొండలో ఎక్కువ తిరిగేవాడు ఇంతకుముందు ఆయన, హైదరాబాద్ రాకముందు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన సెలబ్రేట్ అయ్యి కూడా 1 year అవుతుంది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే రెడ్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తే వాళ్ళు ఒక టైటిల్ పెట్టారు, బిచ్చగాడు స్పీకింగ్ ఇంగ్లీష్ అని.
ఆ! హ్మ్.
సో ఆయన సెలబ్రిటీ హోదా వచ్చినాక ఇంకా ఆయనకి ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయినారు.
హ్మ్.
చాలామంది ఎక్కడికి వెళ్ళినా తాత, ముఖ్యంగా పిల్లలు ఆయనకి ఫ్యాన్స్.
హ్మ్. ఆ!
మా ఇంటికి వస్తే పిల్లలు 20-30 మంది వచ్చేస్తారు, కుర్చీ తాత కుర్చీ తాత అనుకొని.
హ్మ్. అవును.
అందరితో చాలా క్లోజ్గా ఉంటాడు. ఏమైనా ఫ్రూట్ బల్ల దగ్గరికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వడము, మాకు ఇవ్వడము, ఇలా జరిగింది.
అవును.
ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని, తిరిగి రావాలని మేమైతే కోరుకున్నామమ్మా. చాలా టెన్షన్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఆల్రెడీ ఒక ప్రముఖ TV channel, sorry YouTube channel Suman టీవీలో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతురు నేనే తీసుకెళ్ళాను ఇంటర్వ్యూకి.
ఆ!
ఇంకా రేపటి వరకు చూసి ఈరోజు మళ్ళీ వరంగల్లో చూసి రేపు మేము రహమత్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నామమ్మ.
ఎన్ని రోజుల నుంచి కనపడలేదు?
7 డేస్ నుంచి కనిపించడం లేదు.
మీరు లాస్ట్ టైం ఎప్పుడు కలిసారు?
20 తేదీన మేమే షూట్ చేసుకున్నాము ఇక్కడ కృష్ణకాంత్ పార్క్.
అప్పటి నుంచే హెల్త్ బాలేదని వింటున్నాము.
ఆయనకి ఎప్పుడు హెల్త్ బాగోదు. రాకేష్ మాస్టర్ లాగా ఆయన కూడా లివర్స్ అన్నీ ఖరాబ్ అయినాయి, ఎక్కువ డ్రింక్ చేస్తాడు. ఈ మధ్య కఫ్ కూడా ఎక్కువ అయింది. సో ఎక్కడున్నాడో ఏంటో మరి అదే నాకు చాలా బెంగగా ఉందమ్మా. ఆయన ఎక్కడున్నా కానీ క్షేమంగా రావాలని నేనైతే కోరుకుంటున్నా. స్వాతితో కూడా చాలా క్లోజు.
హ్మ్.
మా స్వాతిని లవర్ లవర్ అని పిలిచేవాడు. మాట్లాడు స్వాతి.
He is like my father అనమాట. మా ఫాదర్ కూడా అలానే ఉంటారు. చాలా మంచి పర్సన్. ఆయన దగ్గర రూపాయి లేకపోయినా కూడా అమ్మ పళ్ళు తింటారా? ఫ్రూట్స్ తింటారా? అని మేము ఇట్లా క్యాబ్‌లో ఎళ్తుంటే క్యాబ్ ఆపి తనకు తెలిసిన దగ్గర రొయ్యలు, చేపలు అట్లా చాలా అనిపిస్తది. అంటే మనిషి దగ్గర ఏదో ఒక 10,000, 1,00,000 రూపాయలు ఉండాలని కాదు. ఒక మంచి మనసనేది ఉండాలి. He is good person. కాకపోతే డ్రింక్ అలవాటైతే ఉంది. సో, కాఫ్ కూడా చాలా ఉంది. నేనే దగ్గరుండి వాటర్ ఇస్తాను. మేము హాట్ వాటర్ పెడతాము. స్నానం చేస్తాడు ఎప్పుడైనా, డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. అట్లా అనమాట. సరే మంచి పర్సను ఇంకా సరే అనేసి. బట్ ఏమైందేమో తెలీదు. మేము కలిసి వీడియో చేసాము. సడెన్‌గా ఆయన ఇలా మాయమైపోయాడు. ఏమైపోయాడో తెలీదు. మేము ఇక్కడికొచ్చినప్పుడల్లా చూస్తాం ఎక్కడున్నాడు ఏంటి పిలిసి ఇంటికి తీసుకెళ్ళి భోజనం తింటారు. ఇంకా మాతో పాటే ఉంటారు.
అసలు ఆయన వల్లే మాకు ఈ పార్క్ అలవాటు అయింది.
అవును.
ఇంతకుముందు మేము వచ్చేది లేదు. కృష్ణకాంత్ పార్క్ వచ్చేదంటే కుర్చీ తాత కోసమే. లోపలికి వెళ్ళడము, ఏమైనా పాత పాటలకి ఆయన చిరంజీవి సినిమాలు అంటే చాలా ఇష్టము. చిరంజీవి సినిమాలు, కృష్ణరాజు గారి సినిమాలు ఎక్కువ పాటలు పెట్టమనేవాడు, డ్యాన్స్లు వేసేవాడు. పాపం ఎక్కడున్నాడో ఏంటో మాకైతే టెన్షన్గా ఉంది. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు, వాళ్ళ మదర్ అయితే, సారీ వాళ్ళ వైఫ్ అయితే చాలా టెన్షన్ పడుతున్నారు. ఈమెతో బాగా క్లోజ్గా ఉంటాడు, స్వాతి స్వాతి అని.
అవునవును. చాలా మంచి పర్సను.
మీరు లాస్ట్ టైం ఎప్పుడు చూసారు?
లాస్ట్ ఆ!
20 తేదీ
20వ తేదీ అండి. ఆ తర్వాత మేము హాస్పిటల్స్‌కి అదంతా తిరిగాము. మొన్న అప్పుడంతా తిరిగాము మొత్తం ఎక్కడ కనిపించలేదు. ఎవరైనా అలా కనిపిస్తే ఆయనేమో అని వెళ్తున్నాం. కానీ ఆయన కాదు. ఇంకా తెలిసిన వాళ్ళనందరికీ అడుగుతున్నాం. మీరెక్కడైనా చూసారా? ఎందుకంటే కొన్నిసార్లు కొంతమంది చెప్తారు. అక్కడ బస్ స్టాప్‌లో పడుకున్నాడు, ఇక్కడ ఉన్నాడు, లోపట ఉన్నాడు అని చెప్తారు. ఇగ భయపడే మనిషి అయితే కాదు. కానీ ఎవరైనా బలవంతంగా ఏమైనా అంటే ఇక అందరిని తిడతా ఉన్నాడు గదా! దానివల్ల ఎవరి ఫ్యాన్స్ అయినా కోపంతోటి ఇలాగా తాగేసి వాళ్ళు గూడా ఏదైనా జరిగిందా అన్న ఒక థాట్ అయితే ఉంది. బట్ దేవుడి దయ అట్లేం కాకుండా మంచిగా తిరిగొస్తే బావుండని. ఆయన దగ్గర ఫోను లేదండి. అయితే ఆయన నా ఫోన్‌లో నుంచే ఒక ఆమెకి ఫోను చేసి మాట్లాడేవాళ్ళు. ఆమె ఎక్కడో Kukatpally, I don't know exactly. చాలా సేపు మాట్లాడేవాళ్ళు. ఒకప్పుడు ఆయన ఆమె దగ్గర కూడా ఉండేవాళ్ళంట. ఫుడ్ తినడం, ఉండడం అట్లా. ఒకవేళ అటెళ్లారా అని అలా కూడా ట్రై చేసాం. అలా కూడా ఏం లేదు అనే చెప్పారు. ఫోను లేదు ఆయన దగ్గర. నా ఫోన్‌లోంచి ఎవరికైనా ఫోను చేయంటే తిన ఫోను నా ఫోన్‌లో నుంచి ఎవరికైనా ఫోన్‌లు చేసి మాట్లాడతాడు.
మాతోనే ఉండేవాడు. అసలు మా ఇంట్లోనే పడుకుంటాడు, మా ఇంట్లోనే తింటాడు. వాళ్ళ ఇల్లు చిన్నది, ఒకటే రూము. ఆ ఇంట్లో కుర్చీ తాత, వాళ్ళ వైఫ్, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు, ఇంకా వాళ్ళ కూతురు, ముగ్గురు పిల్లలు. మా ఇల్లు చిన్నది సత్య, మీ రూమ్లో పండుకుంటా అని మా రూమ్లోనే 1 ఇయర్ నుంచి సెలబ్రేట్ అయిన నుంచి ఇంకా మా రూమ్లోనే పండుకునేవాడు. మొన్న ఖమ్మం కూడా వెళ్ళాము ఎలక్షన్కి. మన గుంటి నాగరాజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు కదా, క్యాంపెయినింగ్ చేయడానికని. ఇప్పుడు ఆ మనిషి కనిపించకపోవడం చాలా టెన్షన్గా ఉంది. ఎక్కడున్నా క్షేమంగా రావాలని కోరుకుంటున్నాము.
అంటే రీసెంట్‌గా ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర అంటే pawan kalyan ఫ్యాన్స్ డిస్కషన్ నడిచింది కదా! దాని మీద ఏమన్నా అనుమానం ఉందా?
ఆయన ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే ఆయనకు ఒక క్వార్టర్ ఇస్తున్నారమ్మా. ఎత్తి కేసీఆర్ని తిట్టు, లేకపోతే రేవంత్ రెడ్డిని తిట్టు, లేకపోతే pawan kalyan తిట్టు, లేకపోతే చిరంజీవిని తిట్టు, లేకుంటే మొన్న గెలిచాడు కదా విన్నరు బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ని తిట్టు, బర్రెలక్కని తిట్టు అని ఆయన రెచ్చగొడుతున్నారు తప్పితే ఆయన అయితే హార్ట్లో నుండి వచ్చిన మాటలు కాదు అవి.
పల్లవి ప్రశాంత్.
అట్లా కొంతమంది చేయిస్తున్నారు, అది చాలా తప్పు కదండి.
అంటే ఎవరో చేయిస్తున్నారంటారు.
ఆయన ఏజ్ 62 ఇయర్స్ ఆయన. ఆయన ఏ వీడియో అయినా ఫేమస్. ఇంకా కుర్చీ మడత పెట్టి దెంగుతా అనేది మిలియన్స్లో పోయింది, అందరికీ తెలుసు కదా.
అవును.
ఆల్రెడీ ఆయన జబర్దస్త్ కూడా చేశాడు స్కిట్, సినిమా ప్రమోషన్లు కూడా పిలుస్తున్నారు.
హ్మ్.
మన సోహెల్ పిలిచాడు కదా మూవీకి.
అవును. హ్మ్.
సో ఆయన బాగా ఫేమస్ అయ్యాడు. ఇప్పుడు నేను గుంటూరు కారం సినిమాలు కూడా పెట్టిన ఆయన్ని, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమా మహేష్ బాబు గారితో.
హ్మ్. హ్మ్. అవును.
అందులో కూడా ఇక్కడ మన మహేష్ బాబు గారికి శ్రీలీల గారికి ఒక మాస్ సాంగ్ తీస్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ అన్నపూర్ణ స్టూడియోలో.
హ్మ్.
అందులో మధ్యలో డైలాగ్ వస్తుంది అనమాట, కుర్చీ మడత పెట్టి దింగితే మెడకలు ఇరుగుతాయి.
హ్మ్.
సో వాళ్ళు కూడా పాపం 3 రోజుల నుండి తిరుగుతున్నారు.
హ్మ్. కరెక్ట్.
నాకు కూడా రోల్ ఇచ్చారు ఇప్పుడు. ఈ నుండి నేను కూడా చేయలేదు అది.
హ్మ్.
ఈరోజు మళ్ళీ కలిస్తే నెక్స్ట్ మళ్ళీ అల్లు అర్జున్తో చేస్తున్నాను, తప్పకుండా మీ ఇద్దరికి ఇస్తామన్నారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ఆయనకు మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి, మంచి భవిష్యత్తు ఉంది.
హ్మ్.
కాకపోతే యూట్యూబర్స్ కొంతమంది ఆయన రెచ్చగొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరిని తిట్టినా వాళ్ళ ఫ్యాన్స్ ఫీల్ అవుతారు కదా.
అవును.
వాళ్ళు తాగిన మైకులో ఏదైనా ఒక కర్ర ఇసిరేయడం, ఒక రాయి ఇసిరేయడం చేస్తే ఆయన ఎంతసేపు ప్రాణం పోవడానికి? ఆయన హెల్త్ అంతంత మాత్రంగానే ఉంది.
హ్మ్.
ఆయనకి లివర్ ఖరాబ్ అయింది రాకేష్ మాస్టర్ లాగానే, దగ్గు కంప్లీట్గా కఫ్.
అవును. హ్మ్. ఎక్కువగా డ్రింక్ చేయడం వలన అంటారు కదా!
అవును, డ్రింక్ చేయడం వలన భోజనం తినడు అసలు.
హ్మ్. ఆ!
అదమ్మా.
Okay. Thank you. Thank you so much.